హాయ్ ఎవ్రీవన్, ఇది నేను మీషో నుంచి ఆర్డర్ చేసిన మెటీరియల్ 2.5 మీటర్ వచ్చిందండి. ఇది నేను ఆల్రెడీ చెప్పాను, బట్ తెలియని వాళ్ళ కోసం నేను మళ్ళీ చెప్తున్నాను. 2.5 మీటర్లో నేను పైన యోక్ పార్ట్ కోసం నేను కొంచెం క్లాత్ తీసి పక్కన పెట్టానండి ఫస్ట్. దాని తర్వాత ఆ మిగిలిన క్లాత్ రెండు మడతలుగా నేను ఇలా మడత పెట్టేసి అంబ్రెల్లా కట్ చేద్దాం అనుకుంటున్నానండి. అంబ్రెల్లా కట్ కోసం ఇలా టూ పార్ట్స్గా పెట్టుకున్నాను కదా. ఈ 2 పార్ట్స్గా పెట్టుకున్న తర్వాత నా నడుము సైజ్ వచ్చి 33, కానీ 34 తీసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం సైడ్కి ఖర్చులకి కూడా ఉంటుంది కాబట్టి నేను 34 తీసుకుందాం అనుకుంటున్నాను. 34 కోసం అంబ్రెల్లా కట్లో ఎప్పుడైనా కూడా మనము 34 అంటే ఇలా 2 పార్ట్స్ డివైడ్ చేసాం కాబట్టి 34ని 2 పార్ట్స్గా అలా డివైడ్ చేయకూడదండి. దానికి ఒక 4 to 5 inch మనకి ఎప్పుడైనా తక్కువే వస్తుంది. ఎందుకంటే ఇలా రౌండ్గా తీసుకున్నప్పుడు నడుము భాగం ఇలా ఎక్కువే వస్తుందండి. అందుకే మళ్ళీ మనం పదే పదే చూసుకొని ఎంత అయితే మనకి నడుము సైజ్ వస్తుందో చూసుకొని అంత సైజ్ మాత్రమే కట్ చేసుకోవాలి. నాకు నడుము సైజు 34కి నేను 11.5 ఇంచ్ తీసుకొని నేను మార్క్ చేసుకున్నాను. 11.5 ఇంచ్ నేను ఇలా చుట్టూ మార్క్ చేసుకున్నాను అనమాట. తర్వాత నాకు టోటల్ లెంత్ వచ్చి నాకు 35 కావాలన్నమాట. 35 ఇంచ్ నేను మార్క్ చేసుకుంటున్నాను ఇలా సర్కిల్ లాగా అక్కడ పాయింట్ దగ్గర పెట్టుకొని చూస్తున్నారు కదా. సో అలా మార్క్ చేసుకొని ఇలా గీసుకోవాలన్నమాట ఫుల్ సర్కిల్ లాగా. సో ఇక్కడ నాకు క్లాత్ కొంచెం తక్కువ పడింది 35 ఇంచ్కి. నేను ఫస్ట్ ఒక పేపర్ పైన ఇలా నేను ఎక్స్టెండ్ చేసుకుంటున్నాను. దాన్ని బట్టి ఇక్కడ ఇప్పుడు మనకి ఎక్స్ట్రా క్లాత్ లేదు కాబట్టి ఆ సర్కిల్ దగ్గర మిగిలిన క్లాత్నే మనం యూజ్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ నేను ఇలా పేపర్ పైన గీస్తున్నాను అనమాట. సో ఈ పేపర్ పైన ఇలా నీట్గా గీసుకొని ఆ పేపర్ పైన మనకి మిగిలిన క్లాత్ అంటే ఇక్కడ కట్ చేసిన మిగిలిన క్లాత్ కానీ లేకపోతే ఆ పైన కట్ చేసి మిగిలిన క్లాత్ కానీ మనం యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ లేదు కాబట్టి. ఒకవేళ మనకి సర్ప్లస్గా క్లాత్ ఉంటే మాత్రం మనం ఇక్కడ కట్ చేసిన క్లాత్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఎక్స్ట్రా క్లాత్ మన దగ్గర ఉంటే ఎక్స్ట్రా క్లాత్ డైరెక్ట్గా పెట్టేసుకొని మనం మెజర్మెంట్ తీసుకొని సర్కిల్గా ఇలా గీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను అక్కడ కట్ చేసిన పార్ట్ని నేను ఇలా మడతలుగా పెట్టుకొని కరెక్ట్గా అది ఎంత వచ్చింది అని ఆ పేపర్ పైన నేను గీసుకున్న దానిపైన పెట్టుకొని చూసుకొని కట్ చేస్తున్నాను అనమాట. ఇది ఒక మంచి టిప్ అండి, ఎవరైనా ఇలా చేయొచ్చు. క్లాత్ సరిపోనప్పుడు, క్లాత్ సరిగా లేనప్పుడు ఇక్కడ పార్ట్ని మనం ఇలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. చాలా తక్కువ పార్ట్ మాత్రమే నాకు ఇక్కడ ఎక్స్టెన్షన్కి యూజ్ అవుతుంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను అనమాట. చూడండి, ఎగ్జాక్ట్గా ఆ పేపర్ని పెట్టుకొని నేను ఇలా క్లాత్ని పేపర్ని కరెక్ట్గా చూసి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే క్లాత్ని నేను కరెక్ట్గా అక్కడ పెట్టుకొని నేను అటాచ్ చేసుకోవచ్చు అనమాట సింపుల్గా. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా చేసేస్తే చాలా ఈజీ ఉంటుందండి. చాలా క్లాత్ని మనం సేవ్ చేయొచ్చు. అంటే మనకి క్లాత్ లేనప్పుడు మనం ఈ ట్రిక్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా జస్ట్ ఎక్స్టెన్షన్ మనము కరెక్ట్గా చూసుకొని తీసుకుంటే మనము జస్ట్ ఇలా అటాచ్ చేసుకుంటే స్ట్రైట్గా ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకు కరెక్ట్ సర్కిల్గా ఇలా వచ్చేస్తుంది మంచి అంబ్రెల్లా కట్. చూస్తున్నారు కదా, ఇది నేను ఫ్రాక్ కోసం డిజైన్ చేస్తున్నానండి. సో ఇప్పుడు ఈ అంబ్రెల్లా కట్ని మనకు కావాల్సిన లెంత్లో ఇలా కట్ చేస్తున్నాం కదా. ఇప్పుడు మనకి పైన యోక్ పార్ట్ కోసం ఆల్రెడీ క్లాత్ తీసాము. ఇక్కడ ఇది అంబ్రెల్లా కట్ కింద స్కర్ట్ కోసం తీసాము. ఇక్కడ ఈ మిగిలిన పార్ట్లో నుంచే మనము ఇప్పుడు హ్యాండ్స్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి చూడండి, నేను ఇది ఆల్రెడీ నేను చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నేను ఇది అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను హ్యాండ్స్ కోసం. ఇక్కడ లోతు ఇవన్నీ మనకి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఆర్మ్ హోల్ ఎంత ఇవన్నీ ఎలా తీసుకోవాలి అని చెప్పి నేను స్ట్రైట్గా 30 మన సైజ్ని బట్టి అది కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, క్లాత్ని అలా రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. ఒకదాని పైన ఒకటి పెట్టుకొని అప్పుడు కట్ చేస్తే మనకి కరెక్ట్గా వస్తుందండి. అంటే రైట్ హ్యాండ్కి ఇటువైపు, లెఫ్ట్ హ్యాండ్కి అటువైపు కొంచెం లోతుగా కట్ చేస్తాం కదా, దాన్ని బట్టి మనము కరెక్ట్గా పెట్టుకొని ఇలా కట్ చేసుకుంటే మనకి 2 హ్యాండ్స్ కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు నేను ఇలా కట్ చేస్తున్నాను కదా, ఈ హ్యాండ్ కొంచెం డిజైన్లో పెడదాం అనుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, ఈ 2 హ్యాండ్స్ ఇలా వచ్చాయి కదా మనకి, ఒకటి లెఫ్ట్ హ్యాండ్ ఒకటి రైట్ హ్యాండ్ అనమాట. ఇక్కడ నేను బకరం పేపర్ తీసుకొని చిన్న డ్రాప్ లాగా కట్ చేసుకున్నాను. సో ఈ డ్రాప్ని మధ్యలో పెట్టి ఇలా డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఈ హ్యాండ్ని ఫస్ట్ ఇలా బకరం పేపర్ తీసుకొని ఇలా డ్రాప్ లాగా కట్ చేసుకున్నాం కదా, ఆ డ్రాప్ని మనకి మిగిలిన క్లాత్, ఇందాక కొంచెం క్లాత్ మిగిలింది కదా మనం హ్యాండ్స్ తీసుకున్నాక, ఆ మిగిలిన క్లాత్ని క్లాత్ పైన పెట్టుకొని ఇప్పుడు నేను స్క్వేర్ లాగా ఇలా కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, సో ఇప్పుడు ఎప్పుడైనా మనము అంటే బకరం, ఇప్పుడు బకరం తీసుకున్నాం కదండి డ్రాప్ లాగా, డ్రాప్ లాగానే చుట్టూ కూడా మనం కట్ చేసుకోవచ్చు. కానీ నేను స్ట్రైట్గానే కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే మనకి ఇలా కుట్టినప్పుడు ఈజీ అయిపోతుంది, మనకి క్లాత్ ముడతలు రావడం అలా ఉండదు. అందుకే నేను ఇలానే తీసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు నేను ఇలా దాన్ని స్టిచ్ చేసేసుకున్నాను అనమాట. ఆ బకరం క్లాత్ ఇప్పుడు మన మెయిన్ క్లాత్ పైన ఇట్లా రివర్స్లో పెట్టుకొని కరెక్ట్గా ఈ బకరం పక్క నుంచి మనము స్టిచ్ ఒక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా బకరం పైనుంచి వేస్తే తిప్పడం కొంచెం కష్టం అవుతుందండి. అందుకే బకరం పక్క నుంచి ఇలా కరెక్ట్గా స్టిచ్ చేసేసుకొని లోపల పార్ట్ అంతా ఇలా కట్ చేసేసేయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా ఇలా కట్ చేసి ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా రివర్స్లో తిప్పండి. అలా రివర్స్లో తిప్పాక చూసారు కదా, ఇలా వస్తుందన్నమాట. నీట్గా క్లాత్ని సర్దేసి పైన ఒక స్టిచ్ వేసేయండి. చూసారు కదా మంచి డ్రాప్ షేప్ ఎలా వచ్చిందో. దాని తర్వాత కింద హ్యాండ్స్ని ఇలా ఇలా తిప్పి ఒక స్టిచ్ వేసేసుకోండి, నీట్గా ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ మనకి మిగిలిన క్లాత్ని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసి ఆ క్లాత్ని ఇలా నేను ఒక చిన్న టై లాగా పెట్టేశాను అనమాట, ఇట్లా క్లాత్ని. సో ఒక హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి కదా, ఇక్కడ నేను స్టిచ్ చేశాను చూడండి. స్టిచ్ చేశాక ఈ కొంచెం పార్ట్ మాత్రం మనకి కొంచెం అక్కడ అతుకు పడింది అనమాట. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు మనం పైన యోక్ పార్ట్ని కట్ చేసుకోవడానికి నేను లైనింగ్ పీస్ తీసుకున్నాను. నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్నే నేను మ్యాక్సిమం వాడతానండి. ఇక్కడ మాకు దగ్గరలో ఇక్కడ ఫ్యాబ్రిక్ షాప్ లేదు కాబట్టి నా దగ్గర ఉన్న వాటిని నేను మ్యాక్సిమం యూస్ చేయడానికి ట్రై చేస్తాను. సో అందుకే నేను ఇక్కడ నాకు నాకున్న బ్లౌజ్ పీస్నే నేను ఇక్కడ లైనింగ్ లాగా వాడుతున్నాను అనమాట. నాకు వాళ్ళు వీళ్ళు పెట్టిన బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, ఇలా లైనింగ్ లాగా యూస్ చేసుకోవచ్చు వేస్ట్ చేయకుండా. మనం ఇవి ఎలాగో బ్లౌజ్ లాగా కుట్టుకోం కదా, కానీ దాన్ని మంచిగా ఇలా లైనింగ్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఈ బ్లౌజ్ పీస్ని నేను కరెక్ట్గా చూసి కట్ చేసుకుంటున్నాను. ఎంత అవసరమో అంత క్లాత్ మాత్రమే ఇలా మడత పెట్టి కట్ చేస్తున్నాను అనమాట. ఇది నాకు 4 మడతలుగా ఉన్నప్పుడు నాకు 10 ఇంచ్ ఉంటే సరిపోతుందండి, కానీ ఇది 11 ఇంచ్ ఉంది. సో నాకు ప్రాబ్లం లేదు, మంచిగా సరిపోతుంది. ఇప్పుడు నేను ఇలా కట్ చేసుకొని ఫస్ట్ లైనింగ్ పార్ట్ని నేను కట్లో ఫస్ట్ నేను కట్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూడండి, నాకు పైనుంచి కింద దాకా 15 ఇంచ్ సరిపోతుంది అనమాట. 15 ఇంచ్ యాక్చువల్గా 14 ఇంచే, కానీ ఒక 1 ఇంచ్ నేను ఎక్స్ట్రా ఖర్చుల కోసం తీసుకుంటున్నాను, 15 ఇంచ్ తీసుకుంటున్నాను అనమాట. అందుకని చెప్పి ఇక్కడ 15 ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను చూడండి. సో 15 ఇంచ్ అటొక మార్క్ ఇటొక మార్క్ చేసుకొని మంచిగా స్ట్రైట్ లైన్ గీసేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనకి 15 ఇంచ్ పైనుంచి కింద దాకా, షోల్డర్ నుంచి కింద దాకా 15 ఇంచ్ తీసుకుంటున్నాను ప్రిన్సెస్ కట్ కోసం. 36 సైజ్ వాళ్ళ కోసం అండి ఇది. పైనుంచి కింద దాకా 15 ఇంచ్ తీసుకున్నాను కదా. దాని తర్వాత అటు నుంచి ఇటు అంటే బ్రెడ్త్లో నాకు వచ్చి 11 ఇంచ్ ఉందన్నమాట ఇది, కానీ నాకు 10 ఇంచ్ ఉన్నా సరిపోతుంది. 11 ఇంచ్ ఉంది, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట. ఖర్చులకి కొంచెం ఎక్స్ట్రా ఉన్నా ప్రాబ్లం లేదు కాబట్టి నేను 11 ఇంచ్ తీసుకుంటున్నాను. షోల్డర్ వచ్చి ఎప్పుడైనా నేను 6 తీసుకుంటానండి. ఎవరికైనా జనరల్గా 30 సైజ్ నుంచి 36, 38 సైజ్ వాళ్ళ వరకు కూడా షోల్డర్ 6 వస్తుంది. సో షోల్డర్ వచ్చి నేను ఇక్కడ 3.5 తీసుకున్నాను అనమాట. ఫస్ట్ నెక్ వచ్చి నెక్ నేను 3.5 దగ్గర మార్క్ చేసుకున్నాను. మొత్తం 5.5 to 6 మధ్యలో నేను మార్క్ చేసుకున్నాను అనమాట నెక్. దాని తర్వాత షోల్డర్ 6 కాబట్టి 3.5 తీసుకున్నాను కాబట్టి 2.5 మాత్రమే నేను ఇక్కడ షోల్డర్ తీసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు ఆర్మ్ హోల్ వచ్చి 6 అనమాట. 6 ఇంచ్ తీసుకున్నాను. 6 ఇంచ్కి నేను మార్క్ చేసుకున్నాను. చూడండి ఇక్కడ నెక్ నేను కొంచెం ఇలా క్రాస్ ఇస్తున్నాను. ఇక్కడ 1.5 దగ్గర పాయింట్ పెట్టుకొని ఇలా రౌండ్ ఆర్మ్ హోల్ నేను రౌండ్గా గీసుకుంటున్నాను అనమాట. ఫ్రాక్స్ అన్నిటికీ సేమ్ మెథడ్ అండి, పైన యోక్ పార్ట్ కట్ చేసుకోవడము అవన్నీ. సో నేను నెక్ చూడండి ఇలా కొంచెం ఇలా డిజైన్ లాగా గీస్తున్నాను. ఎప్పుడైనా నేను సింపుల్ నెక్సే ప్రిఫర్ చేస్తానని చెప్పాను కదండి. సో ఇలా సింపుల్గానే తీసుకుంటాను నేను. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా గీసుకొని నేను ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ నేను ఇక్కడ 15 వరకు చాలు కదా. సో ఇక్కడ నేను ఫస్ట్ ఏంటంటే 3.5 to 4 inch తీసుకోవచ్చండి ప్రిన్సెస్ కట్టి. ఒక 4 ఇంచ్ దగ్గర నేను ఫస్ట్ మార్క్ చేసుకొని అటొక ఇంచు ఇటొక ఇంచు మార్క్ చేసుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఒక 4 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని 4కి అటువైపు ఒక ఇంచు, 4కి ఇటువైపు ఒక ఇంచు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ నుంచి ఒక 10 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోండి. అక్కడ నుంచి మార్క్ చేసుకున్నాక ఇవి చూడండి, ఇవి ఇలా క్రాస్గా జాయిన్ చేసేయండి. ఇందాక మనం మార్క్ చేసుకున్న పాయింట్స్కి ఇలా క్రాస్గా జాయిన్ చేసేయండి. జాయిన్ చేశాక ఇక్కడ నుంచి మనకి ప్రిన్సెస్ కట్ కోసం ఇలా స్ట్రైట్గా అంటే ఆర్మ్ హోల్ నుంచి మిడిల్ పార్ట్ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక కట్ అలా ఒక కట్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, కొంచెం కర్వ్గా గీస్తున్నాను అనమాట నేను ఇక్కడ ప్రిన్సెస్ కట్ కోసం. స్ట్రైట్గా అలా లైన్ గీయలేం కదా, సో కొంచెం క్రాస్గా గీస్తే నీట్గా వస్తుంది స్టిచ్చింగ్. సో ఇలా క్రాస్గా నేను ఒక లైన్ గీసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రిన్సెస్ కట్ చాలా ఈజీ అండి. ఫస్ట్ కుట్టేటప్పుడు నేను కొంచెం అంటే కష్టమేమో అని అనుకున్నాను, కానీ యాక్చువల్గా ప్రిన్సెస్ కట్టే చాలా చాలా ఈజీ యాక్చువల్గా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, జనరల్గా 36 వాళ్ళకి 36 size, 34 size, 32 and 38 size వాళ్ళకి మ్యాక్సిమం మనము 4 ఇంచ్ దగ్గర లేకపోతే 3.5 దగ్గర మార్క్ చేసుకొని అటొక ఇంచు ఇటొక ఇంచు మార్క్ చేసుకొని ఇలా ఇలా నీట్గా ఆర్మ్ హోల్ నుంచి మధ్యలో గీయడమే అనమాట. ఇక్కడ చూడండి, 2 సైడ్స్ మనకి ప్రింట్ రావడం కోసం నేను అలా బ్యాక్ పార్ట్ సపరేట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని ఇలా మడిచి నేను ఇలా ట్యాప్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ప్రింట్ పడిపోయింది మనకి. సో ఇప్పుడు నేను దీన్ని థిక్గా గీసుకుంటున్నాను అనమాట, మార్క్ పోకుండా. ప్రిన్సెస్ కట్ కోసం నేను ముందే కట్ చేసుకోనండి మ్యాక్సిమం. నేను ఇంతకుముందుకి మెథడ్ చూపించాను, నేను మళ్ళీ చెప్తున్నాను. ప్రిన్సెస్ కట్ కోసం నేను ఫస్టే ఇలా నేను కట్ చేసుకోను అనమాట. ఇప్పుడు నెక్ కట్ చేసుకుంటున్నాను చూడండి, ఇందాక గీసాం కదా అలానే నెక్ కట్ చేసుకుంటున్నాను ఫ్రంట్ పార్ట్. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా థిక్గా గీసాను కదా, ఇది పక్కన పెట్టేసేయండి. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా దీన్ని ఆధారంగా మనం సేమ్ అలానే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూడండి, బ్యాక్ పార్ట్ కూడా ఇక్కడ నెక్ వచ్చి మనం ఇందాక ఎంత తీసుకున్నామో ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్ దగ్గర మనం మార్క్ చేసుకొని అక్కడ నుంచి నెక్ నేను 7 ఇంచ్ తీసుకుంటున్నాను అనమాట. బ్యాక్ నెక్ నేను సో 7 ఇంచ్ దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా నేను బ్యాక్ నెక్ ఎప్పుడైనా సింపుల్గా జస్ట్ ఇలా కర్వ్ ఇచ్చి పెట్టేస్తానండి, అదే నాకు కంఫర్టబుల్గా ఉంటుంది. మ్యాక్సిమం నేను ఇదే యూజ్ చేస్తాను నా కోసం. నేనైతే ఇంకా మ్యాక్సిమం ఇలానే కుట్టుకుంటాను అనమాట. సో అలా కట్ చేశాను. దాని తర్వాత ఇది చూడండి, ఈ కింద స్కర్ట్ పార్ట్ కోసం నేను ఇలా లైనింగ్ తీసాను అనమాట. నా దగ్గర ఉన్న క్లాత్ అండి ఇది, నేను చెప్పాను కదా మాకు ఫ్యాబ్రిక్ షాప్స్ దగ్గర లేవు. నేను మ్యాక్సిమం నా కోసం నేను కుట్టుకున్నప్పుడు నా దగ్గర ఉన్న క్లాత్స్నే నేను మ్యాక్సిమం వాడతాను. సో నాకు మిగిలిన క్లాత్ ఇది. సో ఇదే నేను లైనింగ్గా యూజ్ చేస్తున్నాను అనమాట. నాకు ఒక 2 మీటర్స్ క్లాత్ ఉంది, కరెక్ట్గా సరిపోతుంది ఇది మంచిగా నీట్గా. సో దానిపైన పెట్టుకొని నేను ఎగ్జాక్ట్గా దానిలాగానే నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. లోపల లైనింగ్ పార్ట్ కూడా యాక్చువల్గా ఇది లైనింగ్ లేకపోయినా బాగుంటుందండి, ఫ్యాబ్రిక్ చాలా థిక్గా ఉంది. బట్ నేను లైనింగ్ ఉంటే ఇంకా బాగుంటుందని చెప్పి ఉన్న లైనింగ్ని నేను తీసుకొని కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ నేను చెప్పాను కదా ఇందాక మనకి లైనింగ్ పార్ట్ ఇలా నీట్గా సర్దేసుకొని 4 మడతలుగా పెట్టుకొని మనం ఇప్పుడు కట్ చేసుకోవచ్చు అనమాట. పైన ఫ్యాబ్రిక్ పార్ట్ కోసం మనం ఇలా నీట్గా సర్దేసుకొని పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా పెట్టుకున్న తర్వాత మనకి ఇందాక కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న పార్ట్ పెట్టేసుకొని నీట్గా మార్క్ చేసుకొని పైన పార్ట్ కూడా కట్ చేసుకోవడమే అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా నీట్గా ఇలా మార్క్ చేసుకోండి ఫస్ట్. యాక్చువల్గా ఈ వీడియో ఎప్పుడో పెట్టాలండి, నా ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల ఇంత లేట్ అయింది.
ప్లీజ్ నా వీడియోస్ అన్నీ చూడండి, మీకు చాలా యూస్ఫుల్ ఉంటాయన్నమాట. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా టక్స్ మార్క్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను అనమాట. సో మనకి ఎగ్జాక్ట్గా అలా మార్క్ చేసుకున్నాక ఫస్ట్ టక్స్ మార్క్ చేసుకోండి. ఇలా నెక్ కూడా ఎగ్జాక్ట్గా మనము గీసుకున్నాం కదా, దాన్ని బట్టి మనం ఇలా కట్ చేసుకోవడమే అనమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు కట్ చేసేసుకోండి నెక్. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ కూడా కలిసి కట్ చేస్తున్నాను అని అనుకోకండి. బ్యాక్ పార్ట్ ఎలాగో కొంచెం ఎక్కువ నెక్ ఎక్కువ డీపే కాబట్టి మనకి ఫ్రంట్ పార్ట్ తక్కువ కాబట్టి ఇలా కట్ చేసినా కూడా మనకి ప్రాబ్లం ఉండదండి. దాని తర్వాత బ్యాక్ పార్ట్ మనం కట్ చేసుకోవచ్చు. ఆర్మ్ హోల్ కూడా ఇలా మనం గీసుకున్నాం కదా, దాన్ని బట్టి ఇలా కట్ చేసేసుకోవడమే ఇక్కడ చూపిస్తున్న విధంగా. సో ఇప్పుడు మనకి front part back part separate చేసుకోండి. 4 మడతలుగా పెట్టినప్పుడు సైడ్ ఒక జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ కూడా కట్ చేసుకొని ఇలా front part back part separate చేసుకోండి. ఇప్పుడు మనకి ఒకటి బ్యాక్ పార్ట్ అనమాట, రెండు సేమ్ కట్ చేసాం కదా, కానీ ఒకటి బ్యాక్ పార్ట్ కదా. సో ఇక్కడ టక్స్ చూసారు కదా, అలా టక్స్ చేయండి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్కి మనకి ప్రిన్సెస్ కట్ కోసం మనం ఇందాక చూపించాం కదా, ఆ టక్స్ మనం మార్క్ చేసుకున్నాం కదా, అది కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ మనకి 7 ఇంచ్ కదా, సో దాన్ని బట్టి బ్యాక్ పార్ట్ పెట్టుకొని మనకి ఇక్కడ లైనింగ్ క్లాత్ ఉంది కదా, లైనింగ్ క్లాత్ని బట్టి పెట్టేసుకొని గీసేసుకోవడమే. ఇంకా చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి లైనింగ్ పార్ట్ విడ్త్లో కొంచెం ఎక్కువ వచ్చిందండి, పర్వాలేదు. మనం రివర్స్ చేసుకున్నప్పుడు కొంచెం క్లాత్ ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి నేను కొంచెం ఎక్స్ట్రా పెట్టాను అనమాట. సో మనకి ప్రాబ్లం లేదు, అది సైడ్కి ఎక్స్ట్రా ఖర్చుల్లోకే వెళ్ళిపోతుందండి. ఇక్కడ చూడండి, అదేంటి లైనింగ్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది కదా అని అనుకోకండి. సో అది ఖర్చుల్లోకే వెళ్ళిపోతుంది, ప్రాబ్లం ఉండదు మనకి. చూడండి నెక్ ఇలా రివర్స్ చేసుకొని ఇలా నెక్ కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఇందాక మనం మార్క్ చేసుకునేవి కొంచెం థిక్గా గీసుకోండి, మనకి మార్కింగ్స్ పోకుండా. ప్రిన్సెస్ కట్ కోసం ఇందాక మార్క్ చేసుకున్నాం కదా, అవి ఇలా నీట్గా మళ్ళీ మనకి లైట్గా అయిన దాన్ని ఇలా నీట్గా థిక్గా గీసేసుకోండి అనమాట, మార్కింగ్స్ పోకుండా. నెక్ స్టిచ్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ చేయాల్సిన పని ప్రిన్సెస్ కట్ కోసం మనం స్ట్రైట్గా ఒక స్టిచ్ వేయాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇది చూడండి, ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ మార్క్ చేసుకున్న విధంగా మనం స్ట్రైట్గా 2 కుట్లు వేసుకోవాలి, పక్క పక్కనే 2 స్టిచెస్ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మనం మిడిల్ నుంచి మనం కట్ చేయవచ్చు. అప్పుడు ఇక్కడ చూడండి 2 కుట్లు వేసుకున్నాం కదా, అప్పుడు అటు ఇటు జరిగిపోకుండా 2 క్లాత్స్ ఒకే దగ్గర ఉంటాయి ఇలా మనం కట్ చేసుకుంటే. సో ఇలా కట్ చేసుకొని ప్రిన్సెస్ కట్ చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో మనకి ట్రయాంగిల్ షేప్లో ఉంది కదా, ఆ పార్ట్ కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. అది కూడా మనం కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ప్రిన్సెస్ కట్లు ఇక్కడ జాయిన్ చేసుకోవడమే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూపించిన విధంగా కరెక్ట్ షోల్డర్ దగ్గర మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఆర్మ్ హోల్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్ షేప్ వస్తుందండి ప్రిన్సెస్ కట్లో. డాట్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా కరెక్ట్గా చూసుకొని నీట్గా ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్నాక చూడండి, ఇక్కడ నేను నడుం పార్ట్ దగ్గర కొంచెం ఒక హాఫ్ ఇంచు నుంచి 1 ఇంచు మధ్యలో నేను ఇలా కొంచెం పైకి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి డ్రెస్ స్టిచ్ చేశాక నీట్గా ఉంటుందన్నమాట షేప్. ఇలా వేలాడదీసినట్టుగా సైడ్స్కి ఉండదు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్కి నేను జిప్ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి బ్యాక్ పార్ట్లో నేను పైనుంచి అంటే మిడిల్ పార్ట్ నుంచి నేను కింద వరకు, అంటే ఫ్రాక్ మనకి స్కర్ట్కి కూడా జిప్ అనేది వస్తుంది అనమాట. పైనుంచి కింద స్కర్ట్ దాకా కూడా ఎక్స్టెండ్ అవుతుంది జిప్. ఆ జిప్ కోసం నేను ఫస్ట్ ఇలా బ్యాక్ పార్ట్ని హాఫ్గా డివైడ్ చేసుకొని ఇలా ఫస్ట్ కట్ చేసుకుంటున్నాను అనమాట. అదేంటి కట్ చేయకుండా ఫస్ట్ స్టిచ్ చేశాక కూడా చేసుకోవచ్చు కదా అనొచ్చు, కానీ ఇలా అయితే మనకి కరెక్ట్ మిడిల్ పార్ట్ తెలుస్తుందండి. అందుకని చెప్పి నేను ఫస్ట్ ఇలా కట్ చేసుకొని దీన్ని ఒక లూజ్ కుట్టు వేయొచ్చు. ఇలా చూడండి, ఇలా జిప్ వస్తుంది, కింద దాకా వస్తుంది, స్కర్ట్కి కూడా ఎక్స్టెండ్ అవుతుంది అనమాట ఆ జిప్. అప్పుడే మనకి టైట్ ఫిట్టింగ్ ఉన్నప్పుడు మనకి ఈ జిప్తోని మనం నీట్గా టైట్ ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను ఇక్కడ లైనింగ్ని స్కర్ట్కి జాయిన్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా లైనింగ్ని స్కర్ట్కి జాయిన్ చేసేసుకోండి. దాని తర్వాత నెక్ ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, షోల్డర్స్ ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని షోల్డర్స్ స్టిచ్ చేసేసుకోండి. షోల్డర్స్ ఎప్పుడైనా కూడా ఫస్ట్ నెక్ సైడ్ నుంచి కరెక్ట్గా చూసుకోవాలండి. దాని తర్వాత ఇలా కొంచెం క్రాస్ కుట్టు డబల్ కుట్టు వేయాలి. ఇందాక రెడీ చేసి పెట్టుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఆ హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేసుకోండి. షోల్డర్స్ జాయిన్ చేశాక ఫస్ట్ మనం చేయాల్సిన పని హ్యాండ్స్ కూడా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా హ్యాండ్స్ జాయిన్ చేసేసేయండి. జాయిన్ చేశాక మనకి నెక్స్ట్ మనం చేయాల్సిన పని ఇంకా స్కర్ట్ జాయిన్ చేసుకోవడమే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి సైడ్ నుంచి జాయిన్ చేసుకొని ఇలా స్కర్ట్ అంతా మనకి పైన పార్ట్కి ఇలా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఒక ఇంచు మనకి ఒక హాఫ్ ఇంచు మనకి వదిలేసుకొని ఇలా నీట్గా జాయిన్ చేసుకోండి. కాటన్ క్లాత్స్ చాలా బెస్ట్ అండి, ఎలా పెడితే అలా నీట్గా ఉంటాయి, నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు మనము. కానీ అదే షిఫాన్ క్లాత్స్ కానీ జార్జెట్ క్లాత్స్ కానీ జారిపోతూ ఉంటాయి అన్నమాట. కాటన్వి చాలా బెస్ట్ అండి స్టిచ్ చేయడానికి. మీరు ఎప్పుడైనా టైలర్స్కి కాటన్వి ఇస్తే ఒక 50 100 తగ్గించవచ్చు, వాళ్ళకు కూడా ఈజీ ఉంటుంది కాబట్టి తగ్గిస్తారు. కానీ షిఫాన్ క్లాత్స్కి మాత్రం అనుకుంటారు కానీ అస్సలు తగ్గించలేరండి, చాలా రిస్క్ ఉంటుంది వాటికి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను అలా జాయిన్ చేశాక ఈ సైడ్ మనం ఇంకా జాయిన్ చేసుకోవడమే. ఇంకా ఈ డ్రెస్ చూసారు కదా, ఇక్కడ మనము ఇప్పుడు జిప్ పెట్టేసుకోవాలన్నమాట correct middle part back side నుంచి చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను ఇక్కడ ఇందాక టెంపరీగా ఒక స్టిచ్ వేశాను కదా, ఆ స్టిచ్ తీసేసి ఫస్ట్ ఇక్కడ జాయిన్ చేసుకోండి. సైడ్ పార్ట్ ఇక్కడ చూపిస్తున్నట్టు ఫస్ట్ జాయిన్ చేసేసుకోండి. ఇంకా అయిపోతుంది, డ్రెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది మనకి. కానీ మనకి ఇంకా మిగిలిపోయింది ఏంటంటే మనకి జిప్ పార్ట్ మాత్రం మిగిలిపోతుంది కదా. ఎందుకు నేను మొత్తం డ్రెస్ అయ్యాకనే జిప్ కుట్టాలి అంటున్నానంటే మనకి జిప్ ఓన్లీ బ్యాక్ సైడ్ మాత్రమే కుట్టేటట్టయితే మనం ముందే స్టిచ్ చేసుకోవచ్చండి. కానీ ఇది స్కర్ట్కి కూడా ఎక్స్టెండ్ అవుతుంది, జిప్ పొడుగ్గా వస్తుంది అనమాట. పైన టాప్ నుంచి కింద స్కర్ట్ దాకా పొడుగ్గా వచ్చే జిప్ కాబట్టి మనకి కరెక్ట్ తెలియాలి. కాబట్టి మనము స్కర్ట్ అంతా అయ్యాక మాత్రమే మనము కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఎంత ఎక్స్టెండ్ కావాలి స్కర్ట్కి జిప్ అనేది చూసుకొని ఒక మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఎగ్జాక్ట్ మిడిల్గా కట్ చేసుకోవాలన్నమాట స్కర్ట్. ఒకవేళ మనం స్కర్ట్ కట్ చేయకపోయి ఉంటే మనకి ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ అనేది తెలిసి ఉండేది కాదు. అందుకే మనం స్టిచ్ చేశాక మాత్రమే జిప్ చూసుకొని ఎంత లెంత్ కావాలి అని చెప్పి మార్క్ చేసుకొని ఇలా మనము కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఇంకా జిప్ జాయిన్ చేసుకోవాలి. నేను ఇన్విజిబుల్ జిప్పే చేస్తానండి. మ్యాక్సిమం నేను ఇక్కడ ఇన్విజిబుల్ జిప్పే యూస్ చేస్తాను ఎప్పుడైనా కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ స్కర్ట్ని ఇలా కట్ చేసుకొని <clears throat> నీట్గా దాని తర్వాత జిప్ అటాచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇంత ఎక్స్టెండ్ చేస్తున్నాను నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా జిప్. సో ఇంత ఎక్స్టెన్షన్ చేసుకొని పైనుంచి కింద దాకా జిప్ తీసుకుంటున్నాను. ఎందుకంటే మనము నడుము దగ్గర ఫిట్గా ఉన్నప్పుడు మనకి జిప్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. దానికోసం జిప్ పెట్టడానికి నేను ఇక్కడ ఫుట్ చేంజ్ చేస్తున్నాను. చూడండి, ఈ ఫుట్ యూజ్ చేస్తాను అనమాట నేను జిప్ పెట్టడానికి. సో ఈ ఫుట్ చేంజ్ చేసుకొని దగ్గరగా కుట్టు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక సైడ్ తీసుకొని రివర్స్లో పెట్టాలి. ఫస్ట్ ఈ జిప్పర్ ఉంది కదా, స్ట్రైట్ కాకుండా, స్ట్రైట్ సైడ్ని కాకుండా రివర్స్ సైడ్లో పెట్టి మనకి ఎక్స్ట్రా క్లాత్ నేను కొంచెం ఉంటే కట్ చేస్తున్నానండి. కరెక్ట్గా చూసి లెంత్ మనము పెట్టేసుకొని జిప్పర్ వేసుకోవాలి కదా. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనిపించింది నాకు, అందుకే కట్ చేస్తున్నాను. తర్వాత చూడండి, ఇలా జిప్పర్ని రివర్స్లో పెట్టుకొని ఇలా ఇలా చూడండి, ఇలా మడిచి పెడుతున్నాను నేను ఫస్ట్ పైనుంచి. అప్పుడు మనకి జిప్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఇలా మడిచి పెట్టేసి నీట్గా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఈ ఈ ఈ ఫుట్ అయితేనే మనకి కరెక్ట్గా వస్తుందండి ఇన్విజిబుల్ జిప్పర్ లాగా. ఫస్ట్ ఒక బాగా 2-3 స్టిచెస్ అలా వేసుకోవాలన్నమాట, అది కదలకుండా. వేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, ఇలా ఇలా రెండు ఫింగర్స్తోని ఇలా ఇలా లాగాలన్నమాట. జిప్పుని లాగి దాని పక్కనే కింద నుంచే వేయాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, దగ్గర నుంచి చిన్నగా ఇలా లాగుతూ చిన్నగా దాని కింద నుంచి వేయాలి. జిప్ ఉంటుంది కదా, ఆ జిప్పు కింద నుంచే కరెక్ట్గా పడాలన్నమాట స్టిచ్ మనకి. చూడండి, ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్నాక 2 సైడ్స్ సేమ్ అలానే స్టిచ్ చేసుకున్నాక ఇక్కడ చూడండి, ఇన్విజిబుల్ జిప్పర్ మీకు కొంచెం కూడా జిప్ ఉన్నట్టు కనిపించదు. ఎలా ఉంది చూడండి, అలా జిప్ చేసుకోవాలి. ఇప్పుడు చెప్పండి ఎలా ఉంది నా డ్రెస్, బాగుందా, మీకు నచ్చిందా? నచ్చితే please like, comment and share, subscribe చేసుకోండి.